బీఆర్ఎస్ పార్టీ కారణంలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నాయకులు పోలమాలను వ్యతిగనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున గౌడ్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతులు మాట్లాడుతూ జయశంకర్ సార్ సేవలను కొనియాడారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం జయశంకర్ తన జీవితాంతం కష్టపడ్డారని పేర్కొన్నారు తెలంగాణ భావజాల వ్యాప్తికి నిరంతరం కృషి చేస్తారని తెలిపారు ప్రత్యేక రాష్ట్ర సాధనలో సాగు చేసిన సూచనలు సలహాలు భవిష్యత్ తరాలకు మార్గదర్శకాలుగా నిలుస్తాయని అన్నారు ఆచార్య ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి యొక్క తొంభైవ జయంతి సందర్భంగా ఆ మహనీయునికి శిరస్సు వంచి వారి పద్మ పదాలను నమస్కరిస్తూ నివాళులు అర్పిస్తూ ఉన్నాం ప్రొఫెసర్ జయశంకర్ గారి జీవితం మొత్తం ఆ జన్మాంతం పుట్టిన నుండి గిట్టిన వరకు ఏదైతే ఆ జన్మాంతం అంటావు నువ్వు మీసాల వయస్సు నుండి చనిపోయేంత వరకు కూడా ఒకే ఒక నినాదం ఒకే ఒక ఆశయం ఒకే ఒక లక్ష్యంతో పనిచేసినటువంటి అరుదైన వ్యక్తి అరుదైన మరి ఒక మేధావి అంటే ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చెప్పక తప్పదు మరి పంతొమ్మిది వందల యాభై నాలుగో ప్రాంతంలోనే ఇడ్లీ సాంబార్ గో బ్యాక్ నాన్ ముల్కి ఇష్యూస్ మొదలు పెట్టుకుంటే మొన్నటికి మళ్ళీ దశ పోరాటం తెలంగాణ రాష్ట్రం సిద్ధించే వరకు మరి ఆయన ఏకైక లక్ష్యంతో పనిచేసిన గొప్ప నాయకుడు గొప్ప సిద్ధాంతకర్త తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం మరి ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటంటే వారు తెలంగాణ రాష్ట్రం సిద్ధించే క్రమంలో అంటే ఒక సంవత్సరం కాలం ముందే మరి ఆయన ఆయన సిరకాల స్వప్నం ఆయన ఆశ శ్వాస ఆయన ఊపిరి అంతా కూడా తెలంగాణ కోసం పనిచేసింది వారు మరి మన మధ్య లేకపోవడం ఆ స్వాతంత్ర ఫలాల తెలంగాణ స్వాతంత్ర ఫలా చూడలేకపోవడం ఒకటే బాధాకరమైన విషయం తెలంగాణ ప్రాంతంలో నాటి నుండి కూడా మరి ఏదైతే మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తెలంగాణ తెలుగు రాష్ట్రాలు రెండుగా కలిపి నెహ్రూ ఆయాంగా కలిపి తెలుగు రాష్ట్రాల్లో రెండు కలిపి నాటి నుండి ఈ ప్రాంతానికి జరుగుతున్న వివక్ష అనచివేత అన్యాయాన్ని ఎప్పటికప్పుడు ప్రశ్నిస్తూనే ఉన్నాడు వందలాది సమావేశాలు కాకతీయ యూనివర్సిటీలో ఆచార్యులు ఉన్న సమయంలో కూడా మరి ప్రపంచం మొత్తం కూడా తిరిగి ఎన్నో వేదికల భావజాల వ్యాప్తి కావాలి తెలంగాణ ఆవశ్యకత తెలియాలి సమాజానికి తెలంగాణ ఆవశ్యకత గురించి జాగృతం చేసి ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యే విధంగా మరి ఆ రోజు ఈ రోజు మన మన దేశం కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ స్థాయిలో ఉద్యమం నడిసిందంటే మరి నాటి నుండి మరి కేసీఆర్ గారు మొదలుపెట్టిన ఉద్యమం ఉద్యమశేఖర్ సార్ గారు కొన్ని వేలాది సమావేశాల్లో విద్యార్థులకు కావచ్చు మేధావులకు కావచ్చు ప్రజా సంఘాలకు కావచ్చు ఎంతో రకమైన ఎన్నో రక ఎంతో ఇబ్బందులు అయినప్పుడు కూడా ఆ తెలంగాణ ఆవశ్యకతను ఆ భావజాల వ్యాప్తిని మరి అందరికీ చెప్పిండు కాబట్టే సబ్బన్న వర్గాలు మూడు కోట్ల తెలంగాణ ప్రజలు ఒక్కటై నినదిస్తే తెలంగాణ రాష్ట్రం సాధించింది మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు అడుగు జాడంలో ప్రజాస్వామ్య పద్ధతిలో అహింసా మార్గంలోనే మరి తెలంగాణ రాష్ట్రం రావాలని చెప్పేసి ఎప్పటికప్పుడు జయశంకర్ సార్ కేసీఆర్ గారికి ఇటుబత చేస్తూ ఉంటే వారి మాటలను వారి యొక్క అనుసరణీయమైన మార్గాన్ని ముందు తీసుకుపోయి ప్రపంచంలో భారత స్వాతంత్ర ఉద్యమం ఎట్లయితే అహింస పద్ధతిలో వచ్చిందో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ఆ విధంగా తీసుకొచ్చానికి ఎన్నో ఆడుకోట్లు ఎదుర్కొన్నారు కాసు బ్రహ్మానందరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ఆచార్య పదవిని మరి కాకతీయ యూనివర్సిటీలో తీసేస్తా అంటే కూడా బెదరలే ఈరోజు నెట్వర్క్ అంటే సమాజం పూర్తిగా మరి మన చేతిలో గుప్పిట్లోకి అయిపోయింది ఇంత సోషల్ మీడియా కావచ్చు మీడియా కావచ్చు ఎప్పటికప్పుడు సమాచార సేకరణ సమాచార వ్యాప్తి తొందరగా అయిన సందర్భంలో ఎక్కడ చిన్న ఇబ్బంది అయినా మనం అందరం కదులుతా ఉన్నాం కానీ నాడు పంతొమ్మిది వందల యాభై నాలుగు అరవై ప్రాంతంలో మరి ఎన్నో అణచివేతలు ముఖ్యమంత్రి స్థాయి నుంచి కూడా ఒత్తిడి వచ్చినప్పటికి కూడా విరవకుండా ఎక్కడ కూడా వెనుకడు వేయకుండా మొక్కవుని ధైర్యంతో ఉండి పట్టుదలతోటి వారు ఉన్నారు కాబట్టి మూడు తరాల ఉద్యమాలు నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమం కావచ్చు అంతకంటే నాన్మూలికి ఆరు ఆరు వందల పది పంచసూత్రాల పథకం ఇట్లా అన్ని రకాల విషయాలు అన్నిటి కూడా ఫజల కమిషన్ రకరకాల ఫజల కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయాలని ఇట్లా ఏ రకంగా చూసినా వారు అన్ని రంగాలు అన్ని రకాలుగా మూడు తరాల ఉద్యమాన్ని కూడా నాయకత్వం వహించి ఉద్యమ స్ఫూర్తిని నింపించి మరి తెలంగాణ రాష్ట్రం వచ్చే క్రమంలో వారు లేకపోవడం బాధను కలిగిస్తూనే ఉంది తప్పకుండా ఆ సార్ ఆశయాలను కొనసాగిస్తాం కేసీఆర్ గారు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత తొమ్మిది సంవత్సరాల కాలంలో వారు ఏదైతే కోరుకున్నారో నా తెలంగాణ కోటి రత్నాలవీనాన్ని చాలా సందర్భాల్లో చాలా సంవత్సరాలు చెప్పిన చాలా మంది ఉద్యమ కారణం కూడా వారి కాస్త మేము విన్నాం వారితో పాటు ఆదిలాబాద్ ఆస్తిఫాబా ప్రాంతంలో మరి బస్సు యాత్ర కేసీఆర్ గారితో పాటు వారితో పాటు ఒకే బస్సులో ప్రయాణించే అవకాశం కూడా మనకు కల్పించింది సార్ సార్ మా యొక్క ఆచరణీయమైనటువంటి మాటలు కావచ్చు వారు చెప్పినటువంటి పద్ధతులు కావచ్చు కాలంలో కొద్ది సమయం వారితో గడిపినప్పుడు కూడా మా మది నిండా ఉన్నాయి సార్ యాదులు ఎప్పటి ఉంటాం సార్ ఎక్కడున్నా వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ వారి యొక్క నారాణ నింపుకొని ప్రతి తెలంగాణ పౌరుడు ముందుకోవాలి ఎక్కడ అన్యాయమైనా సరే ప్రశ్నించాలి ఎక్కడ ఉడిదొడుకులు ఉన్నా ఈ ప్రాంతానికి అన్యాయం జరిగినా కొంతెత్తి నినదించాలి తెలంగాణ ప్రాంతం వాడు ద్రోహం చేసి ఇక్కడనే పాతి పెట్టాలి తెలంగాణ ప్రాంతీయతను దూరం చేస్తే తెలంగాణ పొలిమేరలకు కూడా తరిమి తరిమి కొట్టాలని ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క మాటలు కొనసాగిస్తాం తప్పకుండా తెలంగాణ ప్రాంతానికి ఏ ప్రభుత్వం కానీ ఏ నాయకుడు కానీ అన్యాయం చేయాలని ప్రయత్ ప్రయత్నిస్తే తీవ్రమైనటువంటి పరిణామాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది మా సార్ అదే చెప్పారు తెలంగాణ యావత్ సమాజానికి అదే స్ఫూర్తున్నది కాబట్టి తప్పకుండా తెలంగాణ పరిరక్షణ కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాంతంలో గౌరవ పద్మా దేవేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా తప్పకుండా కేసీఆర్ గారు అడుగుజాడలో నడుస్తూ ప్రొఫెసర్ జయశంకర్ సార్ కలలు కన్నా తెలంగాణ నిర్మాణం కోసం బంగారు తెలంగాణ దిశగా అడుగులు వేసే దిశలో మేమందరం కూడా మరి పావులు కథం కథం కలిపి ముందుకు నడుస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సార్ మరొకసారి వినయపూర్వక వినమ్ర సిద్ధాంతం ఘటిస్తా ఉంది మన తెలంగాణ ప్రదాత తెలంగాణ సిద్ధాంతకర్త మరి అన్ని రకాలుగా ఆయన ప్రొఫెసర్ కూడా మనకు ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా నీటి విషయాల్లో కానీ ఉద్యోగాల విషయాల్లో కానీ అనేకమైన అసమానతలతోటి మనల్ని వెనుకబడి తోచేసే పరిస్థితిలో ఉమ్మడి రాష్ట్రంలో కోస్తా ఆంధ్ర రాయలసీమలో ఉంటే దాన్ని ఏ విధంగా తీసుకురావాలని మరి మన కేసీఆర్ మన నాయకుడు పార్టీ సంస్థాగత అధ్యక్షుడు ఆయన అటువంటి వారితో స్ఫూర్తి తీసుకొని మరి అనేకమైన సబ్జెక్టులు తీసుకొని ఏ విధంగా తెలంగాణ సాధించుకుందాం ఏ విధంగా ఇక్కడ ప్రాంత రైతులకు కానీ విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ మరి నీటి విషయం లోపల కానీ ఇంకా ముఖ్యంగా అయితే వ్యవసాయదారుల విషయంలో ఏ విధంగా మనం వెంకబడ్డం అనేది అనేకమైన కార్యక్రమాలు చూసుకొని ఆయన మరి ఆయన సిద్ధాంతం అంతా రంగరించి తెలంగాణ కోసం ఏర్పరిచి ఈ సుమారు జయంతి దినోత్సవం కాబట్టి ఆయన పుట్టిన సందర్భంగా మేమందరం కూడా ఘనంగా నివాళులు అర్పించడం గౌరవ కౌన్సిలర్లు గౌరవ పార్టీ పెద్దలు నాయకులు అందరం కూడా మరి చాలా పెద్ద ఎత్తున ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది ఖచ్చితంగా ఆయన సిద్ధాంతాలను